Hi friends, welcome back to vinnu vihari. Friends, మనమైతే కొండవీడు కోట దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడు ఈ కొండ అయితే ఎక్కాలి. నేను మ్యాప్లో చూపెడతాను ఈ కొండ వ్యూ ఎలా ఉంటుందో. మనం ఇంకా స్టార్ట్ అయిపోదామా? టికెట్ అయితే తీసుకున్నాను. టికెట్ ఏది? కొండవీడు కోటకు వెళ్ళాల్సిన ఎంట్రీ టికెట్ ట్వంటీ రూపీస్ బైక్కి, పర్సన్కి ట్వంటీ రూపీస్, ఫార్టీ రూపీస్ అయితే అయింది. ఆ వెహికల్ బట్టి టూ వీలర్కి, ఫోర్ వీలర్కి అలా ప్రైజ్ అయితే మారుతూ ఉంటుంది. మనం ఇప్పుడు ఈ ఘాటి సెక్షన్లో పైకి అయితే వెళ్ళాలి. కొండలు చూడండి ఒకసారి. ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాం. కొండవీడు కోట, కొండవీడు కోట చేరుకున్నాడు మన బుజ్జిగాడు. ఇప్పుడు మనం లోన చూసే వ్యూ ఇదే. Wow wow wow, super. చాలా డేంజర్గా ఉంది వీడియో తీసుకుంటూ డ్రైవ్ చేయడం అంటే. కదా అలా పైకి ఇలా పైకి వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి ఉంటుంది కొంచెం డేంజర్గా. బస్సు వెళ్తుంది పైన. ఇప్పుడు మనం ఒక వ్యూ పాయింట్ దగ్గర అయితే ఉన్నాం. ఇలా మనం అయితే పైకి అయితే వచ్చాం. వ్యూ పాయింట్ చూడండి, సూపర్ సూపర్గా ఉంది కదా. చాలా డెవలప్ చేశారు. అక్కడ ఒక వ్యూ పాయింట్ ఉంది. వ్యూ పాయింట్ చూడండి, ఇది కదా మనం అక్కడ టికెట్ తీసుకున్నాం. టికెట్ టికెట్ కౌంటర్ అక్కడ ఉంది. ఇంకా మనం చాలా పైకి వెళ్ళాలి. ఇంకా చాలా హైట్ ఉంది. మనం ఎంత హైట్కి వచ్చాం చూడండి.
కొండ పైన ఉన్న చుక్కలకొండ బురుజు, కొండవీడు స్నేహం, చుక్కలకొండ బురుజు. ఇది కోటకు పడమటి వైపు కొండ శిఖరంపై ఉంది. వీటన్నిటిని మనం పైన విజిట్ చేయలేము, ఎందుకంటే చాలా డేంజర్గా ఉంటాయి. ఇక్కడ చూసేయండి, వీలైనంత వరకు చూడాల్సినవి మొత్తం చూపెడతాను. ఆల్రెడీ వెళ్ళాను కాబట్టి ఈ ప్లేస్కి అయితే మనం వెళ్ళడం కష్టంగానే ఉంటుంది. ఆల్మోస్ట్ మనం పైకి అయితే వచ్చేసాం. ఏ చాలా బాగా డెవలప్ చేశారు. నేను మన పాత వీడియో ఉంటుంది ఈ కొండవీటి గురించి. అసలు ఇక్కడ రోడ్డే లేదు, బైక్స్ అక్కడే పెట్టి నడుచుకుంటూ వచ్చేవాళ్ళు, మొత్తం చిరాగ్గా ఉండేది. ఇప్పుడు మొత్తం రూట్ పోసేశారు. మనం కోటకైతే ఎంటర్ అయిపోయాం. వావ్, బాగుంది. ఇక్కడ ఏంటి ఏం చేశారు ఇలాంటి చూడండి, ఇలాంటి వ్యూస్ ఉంటాయి. అయితే వెళ్దాం ఇక్కడికి. తూర్పు ద్వారం ఇది. ఇప్పుడు మనం కోట లోన ఉన్నాం. ఇలాగ ఉంటుంది. ఇంకా మొత్తం మన లవర్స్ ఏమంటారు ఇక్కడ, పిక్నిక్ వచ్చినట్టున్నారు. ఇక్కడికైతే క్లోజ్ చేశారు ఎందుకో. ఇప్పుడు మనం కోట లోపల ఉన్న టెంపుల్స్, అలాగే కొన్ని నమూనాలు ఉన్నాయి కదా ద్వారాలు, వాటిని మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఇవన్నీ డెవలప్ చేసినాయి. లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం గేట్ వేసేసారు ఇక్కడ. అప్పుడు లోన కూడా వెళ్ళాను, నా పాత వీడియోస్లో ఏం చేయలేదు కాబట్టి అప్పుడు లోన కూడా ఎలో చేసేవాళ్ళు, క్లోజ్ చేసేసారు.
ఏ టైంలో ఓపెన్ చేస్తో తెలియదు. పల్నాడు జిల్లా. ఇప్పుడు వచ్చిన కొండ ఇది. ఇలా ఎక్కుంటూ వచ్చాం పై వరకు. ఎండ మాత్రం దంచి కొడుతుంది. ఇక్కడ నుంచి బైక్ కాదు, నడుచుకుంటూనే చూడాలంట. పుట్టలమ్మ చెరువు, బోటింగ్ అంట ఇటు ముత్యాలమ్మ చెరువు. ఇలాగ వెళ్దాం. చుట్టూ కొండలు, అంత హైట్లో ఇక్కడ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో తెలియట్లేదు. మనం అంత హైట్కి వచ్చాం కదా పైన, మరి ఇక్కడ వాటర్ ఎలా వస్తుంది పైన? మీరు చూస్తున్నది రెడ్డి రెడ్డివారి భోజనశాల. ప్లేస్ చూడండి ఒకసారి, బాగుంది కదా. ఇదేంటి చల్లగా అయితే ఉంది. మనకి ముందు ముందు చాలా అడ్వెంచర్స్ ఉన్నాయి. వీడియో కంటిన్యూగా చూస్తూ ఉండండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడ ఏదో కైకింగ్ బోటింగ్ అంట, ఇలా ఉంది. మరి ఇంత హైట్ రావడం ఒక లెక్క అయితే, ఈ లోన ఒక్కొక్క ప్లేస్కి దారి ఉంది. ఆ దారిలోకి వెళ్తుంటే మళ్ళీ ఎటు వెళ్ళి ఎటు వస్తాం అన్నట్టుంది. మళ్ళీ ఇక్కడ కూడా హైట్ పైకి వెళ్ళడానికి తిరగాలిగా, రోజంతా కొండవీడు కోట తిరిగినా సరిపోతే ఉంటాయి. వా, ఇక్కడ ఏదో ఉంది బోటింగ్.
ఉన్నాడేమో. నాకు చెప్పొచ్చుగా, యాడికి మనోళ్ళు ఉంది, ఇక్కడ ఎవరు లేరు.
ఇప్పుడు అబ్బా మన అసలైన అడ్వెంచర్ స్టార్ట్ అయింది. ఇలాగ పైకి వెళ్ళాలి, చాలా హైట్లో ఉంటుంది ఇది. నేను ఒకసారి పైకి వెళ్ళిన తర్వాత అయితే అసలు భయపడిపోయాను. అప్పుడు టీంతో ఉన్నా, ఇప్పుడు మన చుట్టూ ఎవరు లేరు. పైకి అయితే వెళ్తున్నాను. మన వీడియోస్ ఎందుకు అన్నీ ఇలాంటి అడ్వెంచర్స్ వీడియోసే వస్తూ ఉంటాయి, మనకి ఎదురవుతూ ఉంటాయి. గ్యాస్ ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నాను. అక్కడక్కడ ఇలా సేద తీర్చుకోవడానికి రాళ్ళు. ఎవరో ఒకరు మనకి తోడున్నారంటే గమ్యం ఈజీగా చేరుకోగలం. ఇది అసలు రూటేనా లేకపోతే వేరే రూట్కి వస్తున్నా తెలియట్లేదు.
చెప్పులు తడతాయి.
ఇప్పుడు చూడండి, ఈ మెట్ల ద్వారా మనం పైకి అయితే వెళ్ళాలి. ఇది పరిస్థితి, ఎంత హైట్గా ఉందో. చాలామంది అక్కడే డ్రాప్ అయిపోతున్నారు. చుట్టూ ఏముండదు, ఈ మెట్ల ద్వారా మనం వెళ్ళాలి. వెనక్కి చూడకుండా వెళ్ళిపోతానే కానీ చాలామంది డ్రాప్ అయిపోతున్నారు, అక్కడే అయిపోతున్నారు. మనం కూడా అయిపోవాలి. ఇదమ్మా, ఇది ఒక సపరేట్ వీడియో అవుతుంది అనుకుంటా. ఎంత ఏటవాలుగా ఉందో. ఇందాక ఒకసారి చూపెట్టాను కదా, అది అది చాలా అడ్వెంచర్ ఉంటుంది అక్కడ కూడా. సో అదైతే వీడియోలో వెళ్ళలేం, పాత వీడియోలో వెళ్ళాం, అక్కడ ఉంటుంది. సో అలాగే ఎక్కి వెళ్ళాలి, సరైన రూట్ కూడా ఉంటుంది దానికి. మాట బాగా తడబడిపోతుంది ఆయుషం వల్ల. ఏ ఇక్కడ ఆగిపోయిన మెట్లు ఇవి ఉన్నాయి కదా గీట్లు, ఈ గీట్ల ద్వారా మనం వెళ్ళాలి. కళ్ళు తిరిగే వాళ్ళకైతే మైండ్ బ్లో. అలా చెప్పులు పట్టుకొని వెళ్ళిపోవాలి, లేదంటే స్కిడ్ అయిపోతాం. సో ఆల్మోస్ట్ పైకి వచ్చేసాను, ఇప్పుడు రిటర్న్ వెళ్ళాలి. ఇది ఒక టాస్క్ ఏంటంటే ఇప్పుడు మనం షూ తీసేయాలి ఇప్పుడు, ఎందుకంటే ఎక్కువ వచ్చినంత ఈజీ కాదు షూస్తో చెప్పులతో నడడం. ఇప్పుడు స్కిడ్ అయిపోతాయి కాబట్టి మనం షూ తీసేసుకొని కిందకి వెళ్ళాలి. రిటర్న్ ప్రయాణం సాగిద్దాం ఇప్పుడు. ఎంత ఏటవాలుగా ఉందో, ఇటు పడుకుంటే ఇటు వెళ్ళిపోయేటట్టున్నాం. కొంచెం ఉంది పైకి వెళ్ళడానికి, కానీ పైన ఎవరు లేరంట. ఒక్కనే ఎందుకని వచ్చేస్తున్నా కిందకి. ఇలా విడి కాళ్ళతో అయితే కొంచెం ఈ రాయి పట్టు అయితే ఉంటుంది. కింద అసలు ఏమి మెట్లు లాంటివి ఏం తయారు చేయలేదు. కొంత దూరం వల్ల కొంత గీట్లోనే వేసారు కానీ ఇక్కడైతే ఏమి లేవు. ఇలా కొంచెం ఈ ప్లేస్కి వచ్చే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా ఈ వీడియోలో చెప్తున్నా. పెద్దవాళ్ళు అలాగే లేడీస్ ఇలాంటి కళ్ళు తిరిగే వాళ్ళు ఏమైనా ఉంటే ఈ ప్లేస్ అవాయిడ్ చేసేయండి. చాలా ఇలా వస్తే కొంచెం షార్ట్ కట్ అంట, కానీ నేను ఈ ద్వారా పైకి వచ్చాను, అలాగ వచ్చి ఇలాగ వచ్చాను. ఇక్కడ చూడండి భయంకరమైన ఇదేనమ్మా మొత్తం కొండవీడు కోట. అక్కడక్కడ కొన్ని ఉన్నాయి పాడుపడ్డట్టు. సో రెడ్డి రాజులు నివసించిన వాళ్ళ కోట ఇది. ఫ్రెండ్స్ రిటర్న్ ప్రయాణం అయ్యి వెళ్తున్నాను. చాలా అంటే చాలా కేర్ఫుల్గా. పైన ఇంకా ఆల్మోస్ట్ ఎవరు లేరు, చాలామంది డ్రాప్ అయిపోయారు, కొందరు కిందకు వచ్చేస్తున్నారు. సో నెక్స్ట్ వీడియో కత్తుల బావి అనే ప్లేస్ అయితే ఉంది ఒకటి, ఆ ప్లేస్కి అయితే వెళ్ళాలనుకుంటున్నాను. అక్కడికైతే ఇప్పుడు మన ప్రయాణం సాగిద్దాం. ఎంత అడ్వెంచర్ అయిన వీడియో ఇప్పటివరకు చూసుంటే లైక్ చేయండి, కామెంట్ ఇవ్వండి ఎలా ఉందనేది, అదే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఇంకా వీడియో తీసి తీసి మొత్తం అలసిపోయాను, ఎందుకంటే మాట్లాడడానికి కూడా మాటలు రావట్లే. రిటర్న్ ప్రయాణంలో ఉన్నాను. మనం వచ్చిన రూట్ చూడండి, ఇవే మెట్లు. మెట్లు అంటే పెద్ద పెద్ద మెట్లు కాదు, గీతలు లాంటి గీశారు, చెక్కినట్టున్నారు. సో వాటి ద్వారా పైకి వెళ్తున్నారు. ఇప్పుడంటే ఎండ ఉంది కాబట్టి బాగుంది, అదే వర్షాలు వస్తే మాత్రం ప్లేస్కి ఎలా ఉండదు అనుకుంటా, అలా జారిపోద్ది ఆటోమేటిక్గా. ఇక్కడ చూడండి ఇదేంటో మరి ఇంత లోన ఇది ఎలా కట్టారబ్బా, మొత్తం పాడుపడిపోయింది. ఇంకా ఫైనల్గా మన బుజ్జిగాడు కొండవీడు కోట రెండోసారి ఎక్కేసిండు. చూసారు కదా, రిటర్న్ అయితే రిటర్న్ ప్రయాణం. ఫ్రెండ్స్ చూసారు కదా కొండవీడు కోట ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చాలా అడ్వెంచర్ చేసి కొన్ని ప్లేసులు చూపించాను, చాలా నాకు తెలిసిన కొన్ని డీటెయిల్స్ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. ఓకే, మరొక మంచి వీడియోతో నేను ముందుకైతే వస్తాను. నే మీ vinnu vihari.